Hi, hello, namaste అండి. నేను మీ Anuradha. Welcome to AVK thoughts. AVK thoughts చాలా కొత్త ఛానల్ అండి. మీరు దీనిలో చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ ఉంటాయి, చూసి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పల్లీల పొడి అండి. ఇది ఎంతో అన్నంలో కానీ అలాగే బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. మనం ఉదయం పూట హడావిడిగా ఉంటాం కదండి, ఆ రోజు మనం పల్లీల చట్నీ అదే కారం పొడి చేసుకొని మనం వేసుకోవచ్చండి. ఇది స్టోర్ చేసుకోవచ్చు, 3 నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. దీనికోసం ముందుగా మనం 2 కప్పులు పల్లీలు తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు కరివేపాకు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఒక స్పూను జీలకర్ర కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం చింతపండును కూడా తరకలుగా చేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని ఒక పాత్రలోకి వేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి కడాయిలో వేసుకుని ఒక నిమిషం పాటు వేడైన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒక 2 కప్పులు పల్లీలకి మనం పావు కప్పు కారం పొడి వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ఆపుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకోవాలి. కంప్లీట్గా తిప్పితే మనకి ముద్దగా వస్తుంది, కారం పొడి ఎలా ముద్దగా వస్తుంది కనుక నెమ్మదిగా ఆపుకుంటూ మనం మిక్సీ వేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా అయితే మనకి కారం పొడి చాలా టేస్టీగా వస్తుంది. ఇది మీరు చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ అంటే గాజు సీసాలోకి తీసుకొని 3 నెలల పాటు నిల్వ చేసుకోవచ్చండి. ఈరోజు చేయబోయే పల్లీల కారం పొడి కోసం ముందుగా స్టవ్ ఇలా ఆన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఈ డ్రై రోస్ట్ కోసం 2 కప్పుల పల్లీలు ఇలా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పల్లీల్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేడి చేయడం వల్ల మనకి బాగా వస్తాయండి పల్లీలు, పొట్టు ఊడి కూడా వస్తాయి. ఇలా మనకి పల్లీలు పొట్టు ఊడి వస్తాయండి. ఇలా అయిన తర్వాత మనం పల్లీలు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం కరివేపాకుని తీసుకొని క్రిస్పీగా అయ్యేటంత వరకు వేయించుకోవాలి.
ఇదిగో చూడండి, ఇలా చిట్పట అంటుంది, క్రిస్పీగా అవుతుంది. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత మనం అదే ప్లేట్లోకి తీసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసుకొని మరొకసారి వేసుకోవాలి. వేయించుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్రని కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా ఈ చింతపండుని ఇలా తరకలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒక నిమిషం పాటు వేడి చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ వేడి చేయడం వల్ల మనకి మాడకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనం చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూను ఉప్పు ఇలా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 కప్పుల పల్లీలకి పావు కప్పు కారం పొడి కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపి తిప్పుకొని రెడీ పెట్టుకోవాలండి. బాగా చల్లారనివ్వాలి. అప్పుడే మనకి పొడి పొడిగా పల్లీల పొడి, కారం పొడి రెడీ అవుతుంది. ఇప్పుడు మనం పల్లీల్ని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. బాగా చల్లారిని. ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకుంటూ ఉంటే మనకి కారం పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్దలాగా అవుతుందండి. ఇది కొంచెం గమనించుకుంటూ మనం కారం పొడి రెడీ చేసుకోవాలి. 2 వెల్లుల్లిపాయలు ఇలా రెమ్మలుగా చేసుకొని వేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని మళ్ళీ ఒకసారి ఆపుకుంటూ తిప్పుకోవాలి. ఇలా ఆపుకుంటూ తిప్పుకొని కారం పొడి రెడీ అయ్యేంత వరకు ఇలాగే చేయాలి. ఈ కారం పొడి ఇలా పొడి పొడిగా చక్కగా వచ్చింది చూడండి. చూస్తుంటేనే కమ్మగా ఉంటుంది. మనం అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకుంటే ఆహా, రుచి అద్భుతం అండి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ఇలా తీసుకోవాలి. ఇలా వేసుకోవాలి. 3 నెలల పాటు మీకు చక్కగా నిలువ ఉంటుందండి. ఇలా కంటైనర్లోకి తీసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇలా నెయ్యి వేడి చేసి మనం ఈ కారపొడిలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. దీనిలో మీకు చెప్పబోయే ఒక టిప్ ఏంటంటే, ఏ కారం పొడి అయినా మీరు చేసుకోవచ్చు. ఈ కారం పొడి చేసుకునేటప్పుడు ఈ కరివేపాకు అనేది కంపల్సరీ డ్రై రోస్ట్ చేసుకొని వేసుకుంటే మరింత టేస్టీగా వస్తుందండి. Thank you.